శ్రీ గురుభ్యో నమః. వైశాఖ పురాణం పదమూడవ అధ్యాయం. ఈ అధ్యాయంలో అశూన్య శయన వ్రతం గురించి తెలియజేశారు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారదుడు రాజైన అంబరీషునితో ఇలా చెప్పాడు. శృతదేవుడు చెప్పినది విని శృతకీర్తి, మహాత్మా, మన్మధుని భార్య రతీదేవికి దేవతలు అశూన్య శయన వ్రతాన్ని గురించి చెప్పగా ఆమె ఆ వ్రతాన్ని ఆచరించిందని మీరు చెప్పారు కదా. నాకు ఆ వ్రత విధానము, ఆ వ్రత నియమాలు, దానాలు, పూజాఫలం అన్నింటినీ గురించి దయచేసి చెప్పండి అని కోరాడు. అప్పుడు శృతదేవుడు ఇలా చెప్పాడు. రాజేంద్ర, విను. ఈ అశూన్యశయన వ్రతం సర్వ పాపాల్ని హరిస్తుంది. పూర్వం ఈ వ్రతాన్ని విష్ణుమూర్తి తన భార్య అయిన లక్ష్మీదేవికి చెప్పాడు. ఈ వ్రతం చేస్తే లక్ష్మీ సమేతుడైన శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడై సమస్త పాపాలను పోగొట్టి శుభాలు కలిగిస్తాడు. కొత్తగా పెళ్లి అయిన దంపతులు ఈ వ్రతం చేస్తే ఉత్తమమైన గృహస్థ జీవితాన్ని, సర్వ సంపదల్ని పొందుతారు. ఈ వ్రతాన్ని నాలుగేసి మాసాల నియమంతో ఒక సంవత్సరం పాటు చేయవలసి ఉంటుంది. మొదట దీనిని శ్రావణ శుద్ధ విదేనాడు ప్రారంభించాలి. ఈ వ్రతం చేసేవారు హవిష్యాన్నాన్ని, పాయసాన్ని మాత్రమే భుజించాలి. హవిష్యాన్నం అంటే నెయ్యి వేసి వండిన అత్తీసర అన్నం అన్నమాట. అలాగే లక్ష్మీదేవితో కూడిన శ్రీ మహావిష్ణువును నాలుగు నెలలు పూజించి ఆ పారణ చేసే రోజున చతుర్విధాలైన పదార్థాలను వండి నైవేద్యం పెట్టాలి. అంటే లక్ష్మీదేవితో కూడిన శ్రీ మహావిష్ణువును నాలుగు నెలలు పూజించి ఆ పారణ చేసే రోజున, పారణ అంటే భోజనం అన్నమాట, భోజనం చేసే రోజున చతుర్విధములైన పదార్థాలు అంటే భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్య రూపాలు, వీటిలో ఉన్నటువంటి పదార్థాలను చతుర్విధాలు అంటే ఇవన్నమాట. ఈ నాలుగు రకాల పదార్థాలను వండి నైవేద్యం పెట్టాలి. ఈ నాలుగు నెలలు బంగారంతో లేదా వెండితో లక్ష్మీనారాయణ ప్రతిమలను చేయించి పట్టుబట్ట కట్టి తులసీమాలలతో వాసనగల తెల్లని పూలతో పూజించాలి. పరుపుతో కూడిన మంచాలు, వస్త్రాలు దానమివ్వాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. దంపతీ పూజలు చేయాలి. అష్టాక్షరీ మంత్రంతో హోమం చేయాలి.
తరువాత మార్గశిర శుద్ధ విధినాడు మొదలుపెట్టి మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గుణం అనే నాలుగు నెలలలో రెండో విడత పూజలు చేయాలి. లక్ష్మీ సమేతుడైన శ్రీమన్నారాయణుని ప్రతిమలు చేయించి వాటిని పూజించాలి. పైన చెప్పిన విషయాలన్నింటినీ అంటే ఆ నియమాలన్నింటినీ పాటిస్తూ చైత్రశుద్ధ పాడ్యమి నాడు విష్ణు గాయత్రితో హోమాలు, దానాలు, బ్రాహ్మణ భోజనాలు అన్నీ జరిపించాలి. ఆ తర్వాత చైత్రశుద్ధ విధినాడు మూడవ విడత వ్రతం ఆరంభించాలి. రుక్మిణీ సహితుడైనటువంటి శ్రీకృష్ణుని ప్రతిమను చేయించి ఈ నాలుగు నెలలు పూజించాలి. వ్రత నియమాలన్నీ పాటించాలి. శ్రీకృష్ణుణ్ణి ఎర్రని పూలతో పూజించాలి. నాలుగు నెలల పూజ తర్వాత మరల శ్రావణ శుద్ధ పాడ్యం నాడు పురుష సూక్త మంత్రాలతో హోమము, దాన ధర్మాలు అయిన తర్వాత పంచామృతాలను, పాయసాన్ని, నేతితో వండిన బూరెలను స్వామికి నివేదన చేయాలి. కేశవాది నామాలతో పన్నెండుగురు బ్రాహ్మణులను వస్త్రాలంకారాలతో పూజించి ఒక్కొక్కరికి పన్నెండు బూరెలు దానమివ్వాలి. ఆ బ్రాహ్మణులకు భోజనాలు పెట్టాలి, దక్షిణలు ఇవ్వాలి. అన్నీ అయిన తరువాత ఒక మంచం మీద పరుపు వేసి కంచు చెంబును దాని మీద పెట్టి సర్వాలంకారాలతో మెరుస్తున్నటువంటి రుక్మిణీ సహిత కృష్ణమూర్తి ప్రతిమను కలశ మీద ఉంచి పూజ చేయించిన బ్రాహ్మణునకు దానమివ్వాలి. దానం ఇచ్చేటప్పుడు ఈ క్రింది మంత్రం చెప్పాలి. అది లక్ష్మ్యా అశూన్య శయనం యథా తవ జనార్దన శయ్యా మమాప్య శూన్యా స్యాత్ దానేనానేన కేశవా అనే మంత్రం చెప్పాలి. మరొకసారి, లక్ష్మ్యా అశూన్య శయనం యథా తవ జనార్దన శయ్యా మమాప్య శూన్యా స్యాత్ దానేనానేన కేశవా అనే మంత్రం చెప్పాలి. అంటే కేశవ, నీ శయ్య లక్ష్మీదేవితో ఎప్పుడు ఎలా నిండుగా ఉంటుందో అలాగే ఈ శయ్యాదానం చేత నా శయ్య కూడా నా భార్యతో నిండుగా ఉండేటట్లు అనుగ్రహించు అని దానర్థం. ఈ వ్రతాన్ని భార్య లేని పురుషుడైనా భర్త లేని స్త్రీ అయినా చేయవచ్చు. దంపతులైన వారు ముఖ్యంగా చేయవలసిందే. కాబట్టి ఓ శృతకీర్తి, నువ్వు కోరినట్లుగా ఈ వ్రత విధానం చెప్పాను. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని యథావిధిగా చేస్తారో వారికి సంసార సౌఖ్యాలన్నీ సమకూరుతాయి, చివరికి మోక్షం లభిస్తుంది అని శృతదేవుడు చెప్పిన తరువాత రాజు ఆ మునితో ఇలా అన్నాడు. ఆర్య, వైశాఖ మాస వ్రతంలో ఛత్రదానాన్ని గురించి వినాలని ఉంది. అంటే గొడుగు దానం చేయాలని చెప్పారు కదా ఈ మాసంలో, ఆ దానం గురించి వినాలని ఉంది, చెప్పమని అడిగాడు.
ఇది స్కాంద పురాణ అంతర్గతమైనటువంటి వైశాఖ పురాణంలోని పదమూడవ అధ్యాయం సంపూర్ణం. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.